ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధ కుంభమేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధ కుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు.
మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధ కుంభమేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధ కుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు.
మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధ కుంభమేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధ కుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని CAIT అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని CAIT అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు.
మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని CAIT అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 45 రోజుల పాటు సాగే మహా కుంభమేళా 40,000 కోట్ల మేర జనాభా వస్తారని అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగానే ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. మహాకుంభమేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు భారీ ఆదాయం వస్తుందని అంచనా వేస్తున్నారు. తక్కువలో తక్కువ 2 లక్షల కోట్ల మేర ఆదాయం సమకూరుతుందని ఆశిస్తున్నారు. మహాకుంభమేళాతో వ్యాపార ఆర్థిక కార్యకలాపాలు భారీ స్థాయిలో అయితే జరుగుతున్నాయి. కుంభమేళాకు వచ్చిన ఒక్కో వ్యక్తి హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ప్రాంతాలు, ఆహారం, వస్తువులు, ఆరోగ్య సంరక్షణతో పాటు ఇతర సేవలు కలిపి సగటున రోజుకు 5,000 రూపాయలు ఖర్చు పెడతారని Confederation of All India Traders అధికారులు అంచనా వేస్తున్నారు. ఓన్లీ హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక లాడ్జీల ద్వారానే 40,000 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే అవకాశం ఉందన్నారు. ఇక ప్యాకేజ్ ఫుడ్, నీరు, బిస్కెట్లు, జ్యూస్లు, భోజనం వంటి వాటితో మరో 20,000 కోట్ల రూపాయల వ్యాపారం అయితే జరగనుంది. ఇక పూజా సామాగ్రి, ఆధ్యాత్మిక పుస్తకాల వంటి వాటితో మరో 20,000 కోట్ల లావాదేవీలు జరగనున్నాయి. ట్యాక్సీలు, సరుకు రవాణా సేవలతో మరో 10,000 కోట్లు, టూరిస్ట్ గైడ్లు, ట్రావెల్స్ ప్యాకేజీల వంటి వాటితో మరో 10,000 కోట్ల వ్యాపారం జరుగుతోందని అంటున్నారు. మెడికల్ క్యాంపులు, ఇతర ఔషధాలతో 3,000 కోట్లు, ఇక ఈ టికెటింగ్, డిజిటల్ పేమెంట్లు, వైఫై, మొబైల్ ఛార్జింగ్ స్టేషన్లతో మరో 1,000 కోట్లు రానున్నాయి. అంతేకాకుండా ప్రకటనలు, ప్రమోషన్ కార్యక్రమాలతో మరో 10,000 కోట్ల రూపాయల వ్యాపారం జరగనుంది. ఇప్పటికీ 2019లో జరిగిన అర్ధకుంభ మేళాకు 24 కోట్ల మంది భక్తులు వచ్చారు. అర్ధకుంభ మేళాతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు అప్పుడు 1.2 లక్షల కోట్లు సమకూరింది. ఈసారి 45 రోజుల పాటు సాగే ఈ మహాకుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తోంది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. తద్వారా యూపీ రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటున్నారు. దీన్ని సిఏఐటి అంచనా కూడా వేస్తోంది. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం గ్రాండ్గా జరుగుతోంది. మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్త జనులు తరలి వస్తున్నారు. త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే తొలి రోజు ఉదయం దాదాపుగా 60 లక్షల మంది భక్తులు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. 40